అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏడాది సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. వీటినే పితృపక్షాలని అంటారు. ఈ పదిహేను రోజులు చాలా ముఖ్యమైనవి. ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు పితృలోకంలో ఉన్న మన పూర్వీకులు భూమిపైకి వస్తారట. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మీ పూర్వీకులకు పిండ ప్రదానాలు సమర్పించి తర్పణాలు వదలాలి. అప్పుడే అప్పుడు మాత్రమే వారి ఆత్మకు శాంతి కలిగి మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఈ మహాలయ పక్షాల్లో ఎలాంటి నియమాలు పాటించాలి, పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటి, చనిపోయిన మీ పూర్వీకులకు పిండ ప్రదానాలు ఎలా సమర్పించాలి, సమర్పించలేని వారు ఏం చేయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు మొత్తం పదిహేను రోజుల పాటు మహాలయ పక్షాలు ఉంటాయి. ఈ మహాలయ పక్షాలు అంటే మన పితృదేవతలకు చాలా ఇష్టమైన కాలం. ఈ మహాలయ పక్షంలో పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పితృదేవతలు ప్రతిరోజు ఆహారాన్ని కోరుకుంటారట. అయితే సాధారణంగా మన పెద్దలు చనిపోయిన రోజున వారికి ఇష్టమైన ఆహారాన్ని సమర్పించి మన పితృదేవతలకు నమస్కారం చేసుకుంటాము. అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో కూడా చనిపోయిన మన పెద్దలను తప్పనిసరిగా పూజించాలి. అప్పుడు మాత్రమే వారి ఆత్మలకు శాంతి కలిగి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ ఏడు తరాల కుటుంబం వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలను పూజించలేకపోతే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. మీ కుటుంబానికి పితృదోషం ఏర్పడుతుంది. పూర్వీకులు చనిపోయిన తిథిని బట్టి ఈ మహాలయ పక్షాల్లో మీ పూర్వీకులకు పిండ ప్రదానం సమర్పించి తర్పణం వదలాలి. తిథిని బట్టి కుదరకపోతే ఈ మహాలయ పక్షాల్లో చివరి రోజున అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు తప్పనిసరిగా పూజించాలి. పిండ ప్రదానాలు సమర్పించలేకపోయినా కనీసం వారికి ఇష్టమైన ఆహారాన్ని సమర్పించి వారసులంతా కలిసి మీ పూర్వీకులకు నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు ఈ సంవత్సరం అంతా తృప్తి చెంది మీ వంశానికి సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తారట. ఇక ఈ పదిహేను రోజులు అంటే సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా కొత్త పనులను ప్రారంభించడం, గృహప్రవేశాలు చేయడం, అలాగే అద్దె ఇంట్లోకి మారడం అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ పితృపక్షాలను పీడదినాలుగా పరిగణిస్తారు. కాబట్టి పదిహేను రోజుల పాటు ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. అదేవిధంగా కొత్త బట్టలు కొనటం, కొత్త వస్తువులను కొనటం చేయకూడదు. అలాగే ఈ పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం చేయకూడదు. ఈ పితృపక్షాల్లో మరణించిన తల్లిదండ్రులకు లేదా తాత ముత్తాతలను తలుచుకొని భక్తిగా ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ పితృపక్షాల ముఖ్య ఉద్దేశం.
కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు తప్పనిసరిగా ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ముందు దక్షిణ ముఖంగా నిలబడి ఆకాశం వైపు చూస్తూ మీ పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి. అలాగే మీరు వండిన ఆహారంలో ప్రతిరోజు కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టండి. మీరు తీసిన ఆహారాన్ని తప్పకుండా మీ పూర్వీకులు స్వీకరిస్తారు. ఎందుకంటే ఈ పదిహేను రోజుల పాటు తమ వారసులను చూడటానికి పితృలోకంలో ఉన్న మన పూర్వీకులు అందరూ భూమిపైకి వచ్చి మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి. ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు కాకులకు అలాగే వీధి కుక్కలకు ఆహారాన్ని పెడితే మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక రాత్రి సమయంలో కూడా మీ ఇంటి గదిలో కొంత ఆహారాన్ని ఉండేలా చూసుకోండి. మీ పూర్వీకుల ఆశీర్వాదాన్ని సంపూర్ణంగా పొందాలనుకుంటే ఈ మహాలయ పక్షాల్లో ప్రతిరోజు సాయంత్రం స్నానం చేసి ఇంటి నైరుతి దిశలో ఒక చిన్న దీపం వెలిగించి మీ మనసులో మీ పూర్వీకులను స్మరించుకోండి. మీ పూర్వీకులు ఎంతో సంతోషించి మీరు కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారట. మీ పితృదేవతల ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది. అలాగే అదేవిధంగా మీ పెద్దల పేరు మీద బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. భర్త ఉండి మరణించిన వారు ఈ మహాలయ పక్షాల్లో తొమ్మిదవ రోజున అంటే నవమి తిథి నాడు సుమంగళిగా మరణించిన మీ భార్యను తలుచుకొని ఒక సుమంగళిని మీ ఇంటికి భోజనానికి పిలిచి పసుపు, కుంకుమ, గాజులు అలాగే చీరను పెట్టి సత్కరించాలి. తద్వారా మీ వంశానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పెద్దలను పూజించడం, తర్పణాలు వదలడం ద్వారా కొన్ని వందల కొద్దీ అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం దక్కుతుందని మన పండితులు వివరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.